స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. స్వామి శరణం. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న రెడ్డి సత్య బాలాజీ రవి గారు మరియు వారి ధర్మపత్ని రమాదేవి గారు రాజమహేంద్రవరంలో ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి మా శ్రీ అయ్యప్ప అన్నప్రసాద సేవా సమితి పెదముత్తేవి అయ్యప్ప స్వాములు అందరం కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పెళ్లి రోజు శుభాకాంక్షలు మీ దంపతులకు, పుణ్య దంపతులకు ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ధనధాన్యాలతో మీ ఉద్యోగం, మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని అయ్యప్ప స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామియే శరణం అయ్యప్ప. అదేవిధంగా ఈరోజు అన్నదాతలు మా శ్రీ అయ్యప్ప అన్నప్రసాద సేవా సమితికి ఈరోజు అన్నదాతలు శ్రీ సత్య వెంకట వరప్రసాద్ గారు మరియు వారి ధర్మపత్ని ఉమా గారు మరియు వారి కుమారులు శరత్ చంద్ర మరియు సుమ, వారి కుటుంబ సభ్యులు, నిడదవోలు వాస్తవ్యులు. వారు ఈరోజు మా యొక్క సన్నిధానంలో అన్నదాన ప్రభులు. అదేవిధంగా ఎడ్లపల్లి పూర్ణ వెంకటేశ్వరరావు గారు మరియు వారి కుటుంబ సభ్యులు రాజమహేంద్రవరంలో ఉంటారు. వారు ఈరోజు మాకు శ్రీ అయ్యప్ప అన్న ప్రసాద సేవా సమితి పెదముత్తే వారికి అన్నదాన ప్రభువులు. అదేవిధంగా రెడ్డి సత్య బాలాజీ రవి గారు మరియు రమాదేవి గారు పుణ్య దంపతులు అయ్యప్ప స్వాములకు యాభై కేజీలు బియ్యం ఇచ్చారు అన్నదాన కార్యక్రమానికి. వీరందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి వారు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు, ఉద్యోగం, వ్యాపారం సకల సదుపాయాలు సమకూర్చాలని అయ్యప్ప స్వాములు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. స్వామియే శరణమయ్యప్ప.